హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తుంది, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా నెంబర్ వెంకీ అని ఉంటుంది. నా నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మన వీడియోస్ చూ మన ఛానల్లో వీడియోస్ చూసి జి మీ జీవాలు ఏవైనా సరే, గొర్రెలైనా మేకలైనా ఏవైనా సరే కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మనకి టోటల్ డెబ్బై నాలుగు పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. వీటి లైవ్ వెయిట్ ప్రకారం కావాలన్నా సరే ఇస్తానంటున్నారు, జతల పరంగా కావాలన్నా ఇస్తానంటున్నారు. వీటి ఏజ్ వచ్చేసి మనకి ఆరు నెలలు ఏడు నెలలు brother, six months seven months పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ అయితే అన్నవాళ్ళు వచ్చేసి మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి ఇరవై మూడు వేల రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది లైవ్ వెయిట్ ప్రకారం అయితే కేజీ మూడు వందల ఎనభై రూపాయలకైతే ఇస్తామంటున్నారు. అది కూడా మనకు ఫైనల్ రేట్ కాదు, ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. మీరు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ పెడతాను, అన్న వాళ్ళకైనా కాల్ చేయండి, లేదంటే నా నెంబర్ అయినా ఉంటుంది, నా నెంబర్కైనా కాల్ చేయండి. మీకు లైవ్ వెయిట్ కావాలన్నా మాట్లాడి ఇప్పిస్తాను, లేదనుకుంటే జతల పరంగా కావాలన్నా మాట్లాడదాం. లేదు మీరే డైరెక్ట్గా వెళ్ళి తీసుకుంటామంటే అన్న వాళ్ళ నెంబర్ ఉంటే ఆ అన్న వాళ్ళకి కాల్ చేసి మీరు ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి జీవాలు చూసుకొని మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మన ఫోన్లో ఒకలా కనిపిస్తాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి ఎవరైనా కొనాలి అనుకునే వాళ్ళు అన్న వాళ్ళకి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గర చూసుకొని మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి. ముందుగానే అడ్వాన్స్లు అలాంటివి అయితే వేయద్దు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇది అడ్రస్ వచ్చేసి ఓబులాయిపల్లి విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్, ఆంధ్రప్రదేశ్. చాలామంది తెలంగాణ నుంచి అడ్రస్ అడుగుతున్నారు. రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్, ఓబులాయిపల్లి విలేజ్. సరే, కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.